ఇది బాగుంది సార్. ఈ ఎలక్షన్స్కి సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. మీకు తెలుసు ఇక్కడ పరిస్థితి ఏంటంటే అందరూ బలపరిచినటువంటి అభ్యర్థులు. విపిఆర్ లాంటి వ్యక్తి, మంచి వ్యక్తి, అందరికి బాగుండాలని చేసే వ్యక్తి. నారాయణ గారి గురించి మీకు తెలుసు. సరే సహాయం చేయండి అన్న. అమ్మా నమస్కారం అమ్మ. రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారు, అందరూ సహాయం చేయండి.
అన్న ఖచ్చితంగా అన్న, మేము లేవు దీంట్లో, ఇప్పుడు చిన్న పని పోతున్నాం, మేము ఇక్కడ యాక్టివ్గానే ఉంటాం
మనకి బాగా ఎంపీగా మన విపిఆర్ గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు.
ఖచ్చితంగా.
అలయన్స్ అయింది కాబట్టి ఇంకా లక్షణంగా
మళ్ళీ ఇదే పార్టీకి మనం వేరే ఎందుకు పావం కూడా ఫస్ట్ నుంచి.
Thanks అన్న.
సరే.
అమ్మా బాగున్నారా? నమస్కారం సార్. అవునా? ఓకే అమ్మ, ఓకే అమ్మ. సరే, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు,
అన్న నిరంతరం అన్న మనం దగ్గర నుండి పనిచేసే వ్యక్తి.
ఇద్దరికి ఓటే సాయం చేయండి అన్న. Thanks అన్న. నమస్కారం సార్. అన్న ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి నమస్కారం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి, ఇద్దరు మంచి వ్యక్తులు, ఇద్దరికి సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు, సమాజానికి మంచి చేసేవాళ్ళు. ఇప్పుడు దాకా అందరినీ చూశారు, ఇప్పుడు ఇటువంటి వ్యక్తులు వస్తే మరింత అభివృద్ధికి మనం ముందరకెళ్తామమ్మా. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచి ఒకే గుర్తు మీదకి వచ్చింది. అంతకుముందు మన గాజు గ్లాస్ గుర్తు, తామర పువ్వు, సైకిల్ ఉండేది, కన్ఫ్యూజన్గా ఉండేది ఎవరికి ఓటేయాలనేసి. ఇప్పుడు అదేం లేకుండా ఈ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మంచి నిర్ణయం తీసుకొని మంచి వ్యక్తులు నిలబెట్టారు. వీళ్ళ జోబీ డబ్బులో నుంచి 10 రూపాయలు ఇచ్చే గుణమే కానీ జనాల దగ్గర నుంచి డబ్బు సంపాదించాలనేటటువంటి ఆ వ్యక్తులు కాదు వీళ్ళిద్దరు కూడా. సార్ సహాయం చేయండి అన్న, ఓటే సహాయం చేయండి అన్న అందరూ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారిని. వాళ్ళకి ఎంపీగా మంచి వ్యక్తి, గుణవంతులు, పెద్ద ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. మీకు తెలుసు నారాయణ గారు మంచి అభివృద్ధి చేస్తున్నారు నెల్లూరుని. ఇద్దరికి ఓటు వేయండి సైకిల్ గుర్తుకి.
వేస్తాను.
నమస్కారం అమ్మ. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. మంచి వ్యక్తులు, ఒక్కసారి అవకాశం ఏంటి అన్న. Thanks. సరే, ఎమ్మెల్యే ఎలక్షన్లకి సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా.
సరే సరే.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరికి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి అమ్మా.
మాకు ఇల్లు నిలిపింది ఆయనే పోయా, మేము ఆయన.
చాలా thanks తల్లి, thanks అమ్మా. సార్ అందరూ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న.
రాత్రి
అలయన్స్ అయిపోయింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అన్నీ మనకు అన్న అన్న Thanks అన్న, thanks
మన వాళ్ళకే పోయింది చెప్పండి, అయిపోయింది రాత్రి. రాత్రి నారాయణ సార్ కూడా వచ్చారు కదా, వచ్చింది.
అన్న.
రెండు ఓట్లు వేయాలన్న ఖచ్చితంగా అన్న. అన్న thanks అన్న. అమ్మా చాలా చాలా thanks అమ్మా. Thanks తల్లి, ఈరోజే మొదలు పెట్టాం
అవునా, మాకు ఇప్పుడే అయింది, ఇప్పుడే వచ్చాం ఇంటికి.
అమ్మా. చాలా
తెలుసు మనకి, ఇంకొకటి ఇంకొకటి.
అంతే అమ్మా. Thanks తల్లి, thank you so much అమ్మా. హాయ్ బంగారు, ఏం పేరు నీ పేరు?
చెప్పు. భార్గవి.
భార్గవియా? ఏం చదువుతున్నావు తల్లి?
5వ తరగతి.
5వ తరగతి. ఏం భార్గవి సైలెంట్గా ఉన్నావు, స్కూల్లో మాత్రం కలప చేస్తావా? సరే బాయ్ భార్గవి, బాయ్ తల్లి.
మాట్లాడదు.
సార్ సైకిల్ గుర్తు కొట్టే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్కారం.
మీరు వద్దన్న అన్నీ మీకే, మా ఇంట్లో ఉండేటి అన్నీ మీకే వినోద్ గారు.
చాలా thanks అమ్మా. ఇద్దరికి ఏంటమ్మా, ఎంపీగా విపిఆర్ గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి.
ఇద్దరికి వేస్తాం మేము.
అంటే మన బాధ్యతకి ఏంటంటే జనసేనలో మనం ఇంటింటికి తిరిగాము. ఇప్పుడు అదృష్టం కొంది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఒకటయ్యారు. మనకు తామర పువ్వు ఒక పక్క, గాజు గ్లాస్ ఒక పక్క, సైకిల్ ఒక పక్క ఉన్నప్పుడు ఇబ్బందులు జరిగాయి.
అవును,
ఇప్పుడు మూడు ఒకటి అయిపోయాయి కాబట్టి మనం బ్యాలెట్లో చూసినా కూడా మనకు గాజు గ్లాస్ సింబల్ కనిపించదు, తామర పువ్వు సింబల్ కనిపించదు, సైకిల్ ఒక్కటే కనిపిస్తుంది.
సైకిల్లే కనిపిస్తుంది.
ఎంపీగా విపిఆర్ గారికి, ఎమ్మెల్యేగా ఈయనకి రెండు ఇదే ఉంటుంది. ఇంకా మిగతా పార్టీలు ఉంటాయి.
సరే వినోద్ గారు.
Thanks. నమస్తే. కూర్చో కూర్చోనా, కూర్చో, నీ పేరు చెప్పి మేము కూర్చుంటున్నాం.
పర్లేదు, కూర్చో.
సరే సైకిల్ గుర్తుకు ఓటేయండి.
అయ్యా, ఈయన మాకు పుట్టిన నుంచి మాకు ఇంకా నువ్వేం చెప్పండి,
ఎన్టీ రామారావు
ఆయన ఫేవరెట్ నేను.
అంతేనా? సూపర్. ఇంకోటి ఏంటంటే మన అభ్యర్థుల గురించి కూడా చెప్పుకోవాలి కాబట్టి మీలాంటి పెద్దోళ్ళతో. ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు
అయ్యా చిన్న మరి నువ్వు ఎవరికి ఏమంటే వాళ్ళకి వేస్తాయి, నువ్వేం చూడు.
అన్న. అదే అన్న, ఇదో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సైకిల్ గుర్తుకి.
ఈయన
ఈయన కూడా గుర్తు పెట్టుకోండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.
అయ్యా పుట్టిన నుంచి నాకు ఈయన ఫేవరెట్ కాబట్టి వేరే ఎక్కడ మిస్ కాదు
అది అంతే, రెండు ఓట్లు సైకిల్కి.
వేస్తాను కదా, నువ్వేం చెప్పలే.
సరే అన్న,
ఈయన ఉన్నంత వరకు ఎక్కడ పోదు ఓటు.
అలాగే, ధన్యవాదాలు. బాగున్నారమ్మా? ఏం బంగారు ఏడ కొట్టించావు గుండు? తిరుమలకి వెళ్ళా? జేజీ దండం పెట్టుకున్నా, బాగా జరిగిందే దర్శనము? లడ్డు తిన్నావా?
సరే, సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా.
మాది పక్కా సైకిల్ గుర్తు sir.
అమ్మా thank you so much అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యేగా మీకు తెలుసు నారాయణ గారు. ఇద్దరు మంచి వ్యక్తులు, ఇద్దరికి సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా. Thanks అమ్మా. ఏం పేరు అమ్మా అబ్బాయి పేరా?
Reyansh.
Riyansh.
Reyansh.
Reyansh, Reyansh, what a beautiful name Reyansh, excellent dude. Bye bye చెప్పడం వచ్చా?
Bye.
Bye bye Reyansh. Reyansh భలే ఉంది. ఈసారి సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. అలయన్స్ అయింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, జనసేన, తెలుగుదేశం మొత్తం మూడు ఒకటయ్యాయి కాబట్టి ఒకే సింబల్ మీద పోటీ చేస్తున్నారు అందరు కలిసి సైకిల్ గుర్తు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరికి రెండు ఓట్లు వేయండి అమ్మా సైకిల్ గుర్తుకి. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎమ్మెల్యే ఎలక్షన్లకి, ఎంపీ ఎలక్షన్లకి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. సొంతలు రెండు ఓట్లు వేయాలమ్మా సైకిల్కి. నీ పేరేం తల్లి?
స్పందన.
స్పందన. నీ పేరు?
సందీప్.
ఏ సూపర్ సందీప్. నువ్వేం చదువుతున్నావు సందీప్?
చదవల కూలి వాళ్ళ.
స్కూల్కి పోకుండా అన్ని మాటలు ఎలా వచ్చాయి సందీప్ నీకు? అంటే నువ్వు ఎక్కువ కార్టూన్ ఛానల్ చూస్తున్నావు అనమాట అయితే. ఎస్ I know, నాకు అర్థమైంది సందీప్, గుడ్ బాయ్. వస్తా స్పందన. పర్లేదులేమ్మా, నీకు చెప్తాను, మీరు చెప్పండి. మీరందరూ కూడా ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి. ఎంపీగా పెద్ద ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. వస్తా తల్లి, బాయ్ బాయ్. బాయ్ చెప్పడం వచ్చు నీకా? ఇంకా నేర్చుకోవాలా? ఎందో డల్లుగా ఉంది మనిషి, ఆలోచిస్తా ఉంది పెద్ద ఆమె. వస్తామా. పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు.
నిలబడుతున్నారు అందరూ, కానీ పింఛను కూడా ఇప్పటికి లేదు. 6 నెలలు అయింది.
కరెక్టేనమ్మా,
పెట్టుతుంటే ఇప్పుడు ఇంటి పన్నులు కావాలన్నారు. ఏడొస్తాయి ఈ బాడిగిళ్ళ వాళ్ళకి ఇంటి పన్నులు వస్తాయా?
రావు కదా.
అవి ఉంటేనే పెడతామని ముగిచ్చేశారు ప్రభుత్వం. ఇంకేముంది?
30 రోజులమ్మా మన ప్రభుత్వం వస్తుంది. మంచి వ్యక్తులుగా రాష్ట్రాన్ని పరిపాలించడానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
అదే.
ఇటువంటి సమస్యలన్నీ తీర్చడానికి స్థానికంగా ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు ఉన్నారు. మన సమస్యను చెప్పుకుంటే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు అందరం కూడా ఇప్పుడు మీరు ఈరోజు చెప్పిన సమస్యని ఖచ్చితంగా రేపనే రోజు ఖచ్చితంగా మేము చేయడానికి సిద్ధంగా ఉంటాం.
సరే,
ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను కాదు కదా, పైన భగవంతుడు కూడా ఏమి చేయలేని పరిస్థితి.
చేయలేరు. సరే
సహాయం చేయండి అమ్మాయి సార్.
సరే.
Thanks అమ్మ. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా.
మేము వేసే దీనికి సార్.
అమ్మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరికి ఓట్లేయండి అమ్మా. వస్తాం సార్. సరే, సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. అమ్మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి అమ్మా. MP vote, MLA vote. వస్తాం. ఓనర్
బాగున్నా.
గతంలో వచ్చాం, మళ్ళా వచ్చాము.
అట్లాగే అట్లాగే.
కాకపోతే ఇప్పుడు అలయన్స్ అయింది కాబట్టి అన్ని విధాలుగా సైకిల్ గుర్తు, ఎంపీగా విపిఆర్ గారు మీకు చెప్పలేదు, ఎమ్మెల్యేగా నారాయణ గారు.
అవునవును. అవునవును. ఖచ్చితంగానే.
కానీ మన ధర్మంగా మనం క్యాంపెయిన్లో భాగంగా వచ్చాం. సరే, సహాయం చేయండి అన్న.
ఖచ్చితంగా చేస్తాను.
Thanks. ఒక పెద్ద ఉండేవాళ్ళు కదా ఇంట్లో, మీ ఉన్నారా? మీ మదర్ గారు చనిపోయారా? ఓకే, నాకు బాగా గుర్తు, మీ మదర్ గారితో చాలాసేపు మాట్లాడాము ఇక్కడ ఇంటికాడ. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి నా కాడ. ఓకే, సారీ ఏమనుకోబాకండి. ఈసారి ఎలక్షన్స్కి సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరికి ఓట్లు, MP vote, MLA vote cycle గుర్తుకు వేయండి. Thank you, thank you. అందరూ చెప్పండి, ఈసారి ఎలక్షన్స్కి సైకిల్ గుర్తుకు ఓటు వేయించండి. ఎందుకంటే మన అలయన్స్లోకి వచ్చేసాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు మూడు కాంబినేషన్లు ఒకే సింబల్ మీద పోటీ చేస్తున్నారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు తెలుసు, ఎమ్మెల్యేగా నారాయణ గారు మీకు తెలుసు. ఇద్దరు మంచి వ్యక్తులు. ఇద్దరికి మీరు ఓటు వేయండి, ఓటు వేపించండి. Thank you. మీకు ఫస్ట్ ఓటు వచ్చిందే?
ఇంకా రాలేదు, ఒక 1 ఇయర్ ఉంది.
ఇంకా రాలేదు, నెక్స్ట్ ఇయర్కి వస్తుంది. మీరు ఓటు ఉండే వాళ్ళకి చెప్పి హెల్ప్ చేయండి. Thank you. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. అందరూ చేయాలా గట్టిగా, రెండు ఓట్లు వేయాలా.
చేస్తాను. ఓకే.
ఎంపీగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు.
అలాగే చేస్తాను.
సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. అమ్మా, మీ హౌస్ ఇదేనా ఇప్పుడు?
సార్ నేను మామూలుగా కంపెనీ వర్క్ చేసేదాన్ని.
ఓకే, అంతకుముందు ఇది హౌస్గా ఉండేది కదన్నా?
అవును.
ఈ ఇంట్లో ఒక ఆయన ఉండేవాళ్ళు,
వాళ్ళు అక్కడ మూడో మైల్ దగ్గర ఎక్కడో చేరారంట.
అటు వెళ్ళారు కదా. ఓకే, ఆయన రిటైర్డ్ పోలీస్ ఆయన అనుకుంటా.
సరే,
ఇప్పుడు 3 మైల్ సైడ్ వెళ్ళారు వాళ్ళు.
మూడో మైల్ సైడ్ వెళ్ళారు.
ఆయన మంచి అభిమాని పవన్ కళ్యాణ్ గారికి.
అవునా?
సరే అమ్మ, సరే సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు, రెండు ఓట్లేండి. ఇక్కడ రాగానే దోమలు చూడండి. వీటన్నిటిని నిర్మూలించడానికి ఆయన చాలా కార్యక్రమాలు చేస్తున్నారు నారాయణ గారు. ఎంపీగా నిధులు మన కేంద్రం నుంచి నిధులు రావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టపడతారు. రెండు కలిస్తేనే, అంటే ఇటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు కలిస్తేనే మనకు అభివృద్ధిలో మనం నెల్లూరుని ముందర తీసుకోపోగలుగుతాం. ఇట్లా ఇటువంటి పరిస్థితుల్లోంచి బయటపడతాం. రెండు ఓట్లు సహాయం చేయండి అమ్మా, సైకిల్ గుర్తు కొట్టేసి. Thanks.
అవి జషు.
అన్న పేరు చెప్తే కదా, బాస్కెట్ బాల్ ఆడతావా నువ్వు? జైషువా జశ్వంత? షార్ట్ కట్ జైషు అంటారా? ఇదేంది ఇట్లా ఎయిర్ మొత్తం స్పీడ్ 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 స్పీడ్. నమస్కారం, బాగున్నారమ్మా? అంతా అలయన్స్ అయింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, మంచి వ్యక్తి. ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు, మీకు తెలుసు. సార్ అందరూ సాయం చేయండి అమ్మా. Thanks. ఓటేసి సహాయం చేయండి అమ్మా. అలయన్స్ అయ్యాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం ఉంది, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. Thanks sir. Cycle గుర్తుకు ఓటేసి సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. ఎంపీకి ఎమ్మెల్యేకి సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి. వస్తాను సరే, సాయం చేయండి అన్న. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
తెలుసు తెలుసు.
Thanks అన్న, thank you so much. ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. Thanks. సరే, సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా అందరూ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు.
సరే
ఇద్దరికి ఓటేయండి అమ్మా సైకిల్ గుర్తుకి.
సరే.
నమస్కారం అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, మంచి వ్యక్తి. ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు, మీకు తెలుసు. ఇద్దరికి సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. బాషీర్, మాషీర్, ఆప్కా నామ్?
మాషీర్.
అఫ్రీద్. అఫ్రీద్, ఏం చదువుతున్నారు మీరు?
Inter first year.
Inter first year. ఏ కాలేజీ?
Vishwasai.
Vishwasai. Okay. MBBS అవ్వాలనే లేకపోతే బీటెక్ సైడా?
లేదు, బీటెక్.
మీరు ఇద్దరు అదేనా?
బీటెక్.
Okay, good. Inter బాగా మంచి మార్కులు రావాలైతే ఎంపీసీ అయినా ఇద్దరు గ్రూప్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా.
ఎంబీసీ.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. సొంతలు. ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తర్వాత నారాయణ గారు, ఇద్దరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచి పనులు చేస్తున్నారు.
వేస్తావులే నచ్చలే, తప్పకుండా వేస్తా. చేస్తున్నారులే.
అందరికీ సహాయం చేయండి అమ్మా.
తప్పకుండా.
ఎందుకంటే మనకు మంచి జరుగుతుంది, అందుకోసం నేను చెప్పేది.
సరే.
ఒకటి సహాయం చేయండి భయ్. ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నారాయణ గారిని ఇద్దరికి సహాయం చేయండి.
చేద్దాం.
ఎందుకంటే నా ప్రయత్నం ఏంటంటే, నేను తప్పుగాని కాదు కానీ ఇక్కడ ఒక రూపాయి ఇచ్చి డెవలప్ చేయాలనే ఇంటెన్షనే కానీ పీపుల్స్ దగ్గర నుంచి రూపాయి తీసుకుని జోబులు వేసుకొని ఏదో ఆస్తి సంపాదించాలని ఇంటెన్షన్ ఉన్న పర్సన్స్ కదా ఇద్దరు. అందుకోసం నా ప్రయత్నం కూడా మన నెల్లూరుని మనం గతంలో కష్టపడ్డాం, ఇప్పుడు అలయన్స్ అయింది కాబట్టి ఇంకా కూడా అందరం కూడా జనసేన, తెలుగుదేశం అన్ని విధాలుగా మనం ముందరికి వెళ్తాం.
Thanks కాదు. ఆ ఒక్క ఇంటికి వాలంటీర్ పెట్ల సచివాలయం మారిపోయి ఇటు ఒక సచివాలయం అటు ఒక సచివాలయం, అది సెంటర్ అయిపోయింది. అదొక్క ఇల్లే సెంటర్ అయిపోయింది. ఆ ఇల్లుకి ఎవరు పోరు, పన్నులు మాత్రం కట్టించుకుంటారు. అన్న నమస్కారం అన్న, గతంలో మీ కాడికి వచ్చాము అన్న.
ఏం చెప్పలేదు, ఫస్ట్ నుంచి మనది అదే,
వాటర్ ప్లాంట్ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారు తెలుసా? మేము ప్రచారంలో అప్పుడు తెలియక టక్కంటే వెళ్ళిపోయామా, అయ్యా చెప్పులు వరండి బయట అన్న.
ఫస్ట్ నుంచి మనది ఇదే, మీరేం చెప్పాలి.
Thanks అన్న.
ఓకే,
ఇక్కడ మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పెద్ద ఆయన నారాయణ గారు, ఇద్దరు, వీళ్ళిద్దరు కలిస్తేనే మన నెల్లూరు అనేది ఇటు కేంద్రం నుంచి ఇటు రాష్ట్రం నుంచి అన్న తెలుసు అన్న.
తెలుసు మదన్ మామ, ఫస్ట్ నుంచి మదన్ తెలుసు.
కానీ మన వంతుగా మనం అందరికీ చెప్పుకుంటా మోటివేట్ చేయాలన్నా, మంచి ప్రభుత్వాన్ని తీసుకొని వస్తాం అన్న.
అవును, అది వస్తేనే బాగుపడే మనం, అది రాక అల్లాడిపోతుంది.
అన్న thanks అన్న. అన్న Thank you అన్న. నేను కనిపించాలి కదా ఎవరు వచ్చారనే దానికోసం. సైకిల్ గుర్తు మీద ఓటేయండి. మంచి వ్యక్తి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. 2 ఓట్లు మీకు తెలియంది కాదు, చాలా ఎలక్షన్లు చూసుంటారు. ఈసారి సహాయం చేయండి. వస్తాం తల్లి, వస్తాం అమ్మా. గతంలో మనం జనసేన అప్పుడు కూడా వచ్చి మీ అందరితో కూడా మాట్లాడాము. ఇప్పుడు అలయన్స్ అయ్యి ఒకే సింబల్ కాబట్టి సైకిల్ గుర్తు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారు, వస్తాం తల్లి. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. గుడ్ సార్, సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. వస్తాం తల్లి. సార్ సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. సార్ సహాయం చేయండి. Thanks. Alliance అయిపోయింది కాబట్టి జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఒకే గుర్తుంటుంది. మన బూతులోకి వెళ్ళినా కూడా మనకు తామర పువ్వు కనిపించదు, గాజు గ్లాస్ కనిపించదు, సైకిల్ గుర్తు ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. సరే అందరికి చెప్పండి అమ్మా. ఈసారి ఎమ్మెల్యే ఎలక్షన్లకి సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు, 2 ఓట్లు.
మనం వేస్తాం.
Thanks bye, thanks అన్న.
మతం నుంచి పార్టీ అది మతం చంద్ర ఏం చేయాలి పార్టీ పార్టీ అది.
అన్న అవునన్న, అన్న thanks అన్న, thank you so much అన్న. ఈసారి సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఇచ్చి ఎందుకు నాయన కొంపలు ఇచ్చారా?
అవును.
ఏమి ఇలా నేను పోవాలి ఇప్పుడు పసి పనులు ఈ టైంకి పోయి నేను చేసి రావాలా? చేసి వచ్చి అద్దె కట్టుకుంటున్నాం.
ఏం చేయలే మీకు ఈ ప్రభుత్వం?
ఏం చేశారు? మా దినం చేశారు, ఇంకేం చేయలేరు. రేపు మాపు చేస్తే
ఆ మార్పు తీసుకురావటం కోసమే మా ప్రయత్నం అమ్మా.
అదే నాయన, మీరేం చేయలేరులే పాపం.
మీలాంటి పెద్దోళ్ళు కూడా, మీలాంటి పెద్దోళ్ళు ఏంటంటే ఇప్పుడు మీరు వేసే ఓటు ఉంది కదా, మీకు ఉపయోగం లేకపోయినా మన బిడ్డలకు ఉపయోగంగా ఉంటుంది, మంచి ప్రభుత్వంగా ఉంటుంది.
వేస్తానే ఉన్నాం, ఆయనకే వేస్తాం మేము.
మీరు పడే కష్టాల్లోంచి మాత్రం ఖచ్చితంగా నేను చెప్తున్నాను, పైన భగవంతుడు అల్లా ఉన్నాడు అంతే, అది మంచిగా నడుస్తుంది అమ్మా.
అల్లా హై క్యా కరా తూనే కర్నా.
మనసు పెట్టి అందరికి కూడా చెప్పండి ఈసారి సైకిల్ గుర్తు. Thanks అమ్మా. అంటే గతంలో నేను తిరిగా వచ్చి గాజు గ్లాస్కి ఓటేయమని, కాకపోతే ఇప్పుడు ఒకటి అయిపోయింది కదా, పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం అంతా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారమ్మా.
ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఇద్దరికి ఓట్లేయండి అమ్మా సైకిల్ గుర్తుకి. Thanks అమ్మా. మరి సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం అమ్మా. సైకిల్ గుర్తు. అవునమ్మా, వచ్చాము మీ దగ్గర, కూల్ డ్రింక్స్ అన్ని కూడా తాగాము కదా. ఇప్పటికీ ఇది మీ దగ్గరికి మూడోసారి నేను రావటం. కాకపోతే అలయన్స్ అయ్యింది కదమ్మా, అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసిపోయారు, నరేంద్ర మోడీ గారు ఒక్క సింబల్ మీద పోటీ చేస్తున్నారు, సైకిల్ మీద. మన ప్రాంతంలో నెల్లూరులో ఎంపీగా మంచి వ్యక్తి. మనకి ఇప్పుడు మీకు తిరుమల వైభవోత్సవాలు మీరు వచ్చుంటారు, ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో 2 సార్లు నిర్వహించారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి వైభవోత్సవాలు. మన లక్ష దీపోత్సవం మనకు విఆర్సీలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ఏ గుడికి కావాలన్నా మన శ్రీశైలం టెంపుల్కి కూడా కొన్ని కోట్లు పెట్టి బంగారు రథాన్ని చేపించారు. రూపాయి ఇచ్చే గుణమే కానీ రూపాయి తీసుకునేటటువంటి గుణం కాదు ఎవరిది, విపిఆర్ గారిది కానీ నారాయణ గారిది కానీ. వీళ్ళు ఏంటంటే మిగతా వాళ్ళకి వీళ్ళిద్దరికి తేడా ఏంటంటే అమ్మా, రాజకీయాల్లోకి వచ్చి మేము ఎలక్షన్లకు ఒక 50 కోట్లు ఖర్చు పెట్టాము, 5 సంవత్సరాలు మేము ఎంత సంపాదించుకోవాలనే టైప్ మిగతా వాళ్ళు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఉండే డబ్బు చాలు దేవుడి దయ వల్ల మంచిగా, మనది మనం ఏం చేయాలా, ప్రజలది తినకుండా ఉంటే చాలు అనే గుణం కలిగిన వాళ్ళు ఇద్దరు. వీళ్ళిద్దరు కలిస్తే మన నెల్లూరు మంచి అద్భుతంగా ముందరికెళ్తుందమ్మా. Thanks అమ్మా, thanks అమ్మా. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి.
నేను దీంట్లోనే ఉండేది.
Thank you so much. కానీ మనం చెప్పాలి కదా, మీరు కూడా అందరికి చెప్పండి, ఎంపీగా మంచి వ్యక్తి మనకు దొరికారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు మనం చెప్పలేదు. ఇద్దరిని మనం మంచి మెజారిటీతో గెలిపించుకోవడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందియాలి. Thank you. సరే, సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి మంచి అభివృద్ధిలో మనం నెల్లూరుని ముందర తీసుకుపోతాం. ఇప్పుడున్న పరిస్థితుల నుంచి బయటపడతాం. సైకిల్ గుర్తుకు ఓటు వేయమని చెప్పి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఇద్దరికి సైకిల్ గుర్తుకు ఓటేయండి. లైట్లు అమ్మాయి, ఎంపీగా విపిఆర్ గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారు. Thanks అమ్మా. ఒక్క నిమిషం, కరపత్రం వచ్చేసింది మా. మదన్నల్లు ఇల్లు ఇదే, మామిడాల మదన్నల్ది.
అక్కడ ఉన్నాడు.
అదే మారిపోయారు, అంతకుముందు ఏడే కదా ఉన్నిందే. అందుకు మీకు చెప్పలే, ఈసారి సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి. ఎంపీగా విపిఆర్ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ గారికి, ఇద్దరికి. మరి ఈసారి సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అమ్మా.
లైట్లు అమ్మా, ఎవరు వచ్చారు కనిపించడానికి అంతే. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి, ఖచ్చితంగా వేయాలమ్మా ఇద్దరికి సైకిల్ గుర్తుకు ఓటు. Thanks. ఓటే సాయం చేయండి అన్న. అన్న తెలుసు అన్న, అన్న సూపర్ అన్న. అందరికి కూడా చెప్పండి అన్న, మన వాళ్ళందరికీ ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు ఏది మిస్ కాకుండా జాగ్రత్తగా. Thanks అన్న. ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి వస్తాం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అండి. సార్, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వేయాల సైకిల్ గుర్తుకి. వస్తా తల్లి, సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తా తల్లి. సరే, అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. నమస్కారం అమ్మ. సరే, అలయన్స్ అయిపోయింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, అదే అమ్మ సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారు. Thanks అమ్మ. మా స్టిక్కర్ కూడా ఆడే ఉంది ఇంకా, అప్పుడు జనసేనలో ఉన్నప్పుడు. Thanks అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks అమ్మ. Thanks అన్న. ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఏమని చెప్పేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మీ పేరేంటి?
తరుణ్.
సరే, హాయ్ తరుణ్. నా పేరు Kethamreddy Vinod Reddy.
మంచిదే కానీ
మా ప్రయత్నం ఏంటంటే అన్న 10 మంది 10 విధాలుగా కష్టపడితేనే మనం అనుకున్నది సాధిస్తాం.
మీ అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు మనకు అందరికీ హ్యాపీ ఏంటంటే అలయన్స్ అయిపోయింది కాబట్టి కొంచెము మా వాళ్ళందరూ కూడా ఇంట్రెస్టెడ్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఉండే అభిమానం అంతా కూడా ఇప్పుడు
అవునులే,
అభిమానంతో.
చంద్రబాబు నాయుడు గారి మీద చూపిస్తున్నారు.
అవును, అదే మీ వంతు ఏం చేయాలో అది
మంచిదే కదా.
తర్వాత ఎంపీ గారిది, ఎమ్మెల్యే గారిది రెండింటిని కూడా మనం ముందర తీసుకుపోతూ ఎవరు ఏంది వాళ్ళు అడిగిన డౌట్ని ఇద్దరు గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ
చేయడం. విపిఆర్ గారు
ప్రజలు కూడా డిసైడ్ అయిపోయినాడు పో.
అందరూ అయిపోయినారు.
మా జెండా ఒకటి కూడా లేదే, జనసేన జెండా ఒకటి కూడా
నేను పొద్దునుంచి ఒక ఈరోజే
మధు వాళ్ళ నాన్న ఆయన.
వేసుకోలేదే.
అన్న ఇప్పుడే అమ్మతో మాట్లాడొచ్చామన్న.
మధు వాళ్ళ నాన్న.
మదన్నకి నేను సాయంత్రం కూడా మాట్లాడా, ఈరోజు సాయంత్రం కూడా ఇప్పుడే మన ఇంటికి కూడా పోయొచ్చా, మిమ్మల్ని కూడా అడిగా.
అన్నా
రాత్రి 10 దాకా తిరిగిన రాత్రి.
అన్నా
అదే ఏదేమైనా నెల్లూరులో నారాయణ గారిని అఖండ విజయంతో అందరూ కలిసి గెలిపిస్తారు, గెలిపిస్తారు, ఇబ్బంది లేదు.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా అన్న. ఇప్పుడు దేనికైనా ఒక సమయం రావాలా, భగవంతుడు ఆ సమయాన్ని ఇప్పుడు ఇచ్చాడు.
భగవంతుడు కాదు, జనాలు ఓట్లేస్తే గెలిచేది
అదే అన్న, ఓట్లు ప్రజల్లో ఇప్పుడు నేను తిరిగాను కదా, ఇప్పుడు తిరుగుతున్నాను కదా.
అంతే అంతే.
ఈరోజు మంచి రోజు అని స్టార్ట్ చేశాము మొత్తం city అంతా అన్న.
ఓకే, thank you మీ అందరికీ.
చాలా బాగుంది, చాలా బాగుంది.
దిగినా బాగుంది, ఇబ్బంది లేదు.
మన అనుకునే వాళ్ళు కూడా లోపల పిలిచి అన్న. లేదు లేదన్నా, లేదు లేదు, thanks అనుకో, పట్టుకో. Good girl. సరే, తెలుగుదేశంకి ఓటేయండి సోదరా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. సరే, అంతే కదా. నేను వచ్చి వస్తాను, వస్తాను. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you so much. సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న. మీరు కూడా సాయం చేయండి అన్న. Thanks అన్న.
పార్టీ
అదే అదే అన్న, అర్థమైందన్న.
సోమిరెడ్డి ఇంటికి కొనంతా నేనే బయలుదేరి నారాయణ సార్ కాడ కూడా నేను ఆపరేషన్ చేసుకున్నాను సార్ దగ్గర.
అన్న అన్న చాలా చాలా thanks అన్న అన్న అన్న
మొదటి నుంచి నాకు సోమిరెడ్డి కాడ పనిచేశాను, అన్నీ గుర్తులు ఉన్నాయి బాబు.
Thanks అన్న.
మొన్న వచ్చారు మేడం కూడా వచ్చారు.
కలిసారు, thanks. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న, thanks. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks thanks. Cycle గుర్తుకు ఓటే సాయం చేయండి. అలయన్స్ అయిపోయింది కాబట్టి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
ఇప్పుడు ఈయన నారాయణ లేకపోతే ఇంకా మేము లేవు, ఇంకా మేము కూడా స్టేట్ వదిలి వెళ్ళిపోవాలి.
లేదు సార్, అన్ని మంచిగా ఉంటుంది తప్పకుండా,
ఖచ్చితంగా వేస్తాం మా ఓట్లు, ఇంట్లో ఓట్లు మా టీడీపీ.
ఖచ్చితంగా. Thank you. రెండు ఓట్లు వేయండి, ఎంపీ ఓట్లు.
అర్థమైంది.
ఓ
వస్తాయి సంగతి.
సరే సార్.
గారు తెలుగుదేశం అన్నీ ఎంపీగా విపిఆర్ గారికి సహాయం చేయండి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి.
ఓకే ఓకే అన్న, ఫాలో అవుతుంటాను. ఓకే అన్న, అట్లాగే అన్న.
Thank you so much.
Okay
నమస్కారం.
సరే.
ఎమ్మెల్యేగా నారాయణ గారు, మా వంతుగా మేము కష్టపడతాం. Thanks. అదే అన్న, ఎంపీగా ఎమ్మెల్యేగా ఇద్దరికి అన్న. Thank you. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సైకిల్ గుర్తు. Thank you. సరే, సైకిల్ గుర్తుకు ఓటేయండి. అలయన్స్ అయింది కాబట్టి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thank you. సాయం చేయండి, సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ.